Hi, hello, welcome to Cube TV. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు paediatric ophthalmologist and squint surgeon doctor Aloka గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
సో ఇప్పుడు వచ్చేస్తుంది మనకి ఏప్రిల్, అంటే ఇంకా 1.5 మంత్ వరకు పిల్లలకి చాలా టార్చర్, because final exams వచ్చేస్తుంటాయి. ఈ వన్ ఇయర్ చదివేది ఒక స్టేజ్ అయితే, ఈ ప్రత్యేకంగా 1.5 మంత్ చదివేది చాలా డేంజర్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఫైనల్ ఎగ్జామ్స్ ఎంత ఇంపార్టెంటో తెలుసు. సో మేడం, చదివి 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 వాళ్ళకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చా? ఈ టైంలో పిల్లల్ని మనం ఎలా కేర్ చేయొచ్చు?
సో ఇది అయితే ఒక ఫైనల్ గియర్ లాగా ఉంటుంది.
అవును.
కార్లో ఫైనల్ గియర్ మనం పెట్టినప్పుడు ఎట్లా ఉంటుంది, కార్ ఫాస్ట్ రన్ అవ్వాలి. సో ఈ పిల్లలకి ఎస్పెషలీ హయ్యర్ గ్రేడ్స్ వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది and long hours of studies ఉంటుంది.
yes.
కానీ ఈ సిచ్యువేషన్లో మనం ఫ్యూ థింగ్స్ టేక్ కేర్ చేస్తే ఐస్కి ప్లస్ వాళ్ళ మెంటల్ హెల్త్ ఇంకా ఖరాబ్ అవ్వద్దు. సో ఫస్ట్ థింగ్ అంటే I support చేయడానికి specifically important before exam starts eye checkup compulsory చేయాలి. ఎందుకన్నా ఈ మధ్యలో ఏదైనా ఐసైట్ వచ్చింది అంటే, మేబీ 6 మంత్స్ బ్యాక్ ఏదైనా కొత్త ఐసైట్ వచ్చినప్పుడు ఐస్కి ఇంకా స్ట్రెయిన్ అవ్వచ్చు.
అవును.
సో స్టడీస్ చేసినప్పుడు definitely eye is very very important. Eye checkup compulsory before exam starts schedule చేయాల్సి వస్తుంది.
ఓకే.
సెకండ్ థింగ్, ఎవరైనా పిల్లలకి గ్లాసెస్ ఆల్రెడీ ఉంటే ఆ గ్లాసెస్ కండిషన్ ఎలా ఉంది, లూజ్ ఉందా, టైట్ ఉందా, స్క్రాచెస్ ఉందా లేదా, అది కంపల్సరీ పేరెంట్స్ చెక్ చేయాల్సి వస్తుంది.
Right.
So that one more pair of glasses, మనం ఏదైనా బోర్డ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు బ్రేక్ అయిపోయింది అంటే మరి సెకండ్ పేర్ ఉండదు, and without glasses child cannot function at all. అయితే definitely second pair of glasses కూడా రెడీ చేయాలి. ఇంపార్టెంట్ ఏంటినా what position పిల్లలు ఎట్లా చదువు, రీడింగ్ అని ఎట్లా హ్యాబిట్ ఉంది, అది కంపల్సరీ మనం ఇంట్లో అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది.
చేయాలి.
సో వాళ్ళది బుక్ అండ్ ఐది డిస్టెన్స్ ఎలా ఉంది. First of all every child should sit, కూర్చొని మంచిగా డెస్క్ టేబుల్ పైన బుక్ పెట్టి ఒక 40 సెంటీమీటర్ డిస్టెన్స్ ఉంటే వాళ్ళకి I relax ఉంటుంది.
ఓకే.
సెకండ్ థింగ్ ఇంపార్టెంట్ అంటే లైటింగ్. ఆ లైటింగ్ బుక్ పైన పడ్డాలి, డైరెక్ట్లీ ఐస్ పైన పడుతుంది అంటే ఇంకా స్ట్రెయిన్, ఇంకా ఆ గ్లేర్తో ఐ సైట్ కూడా వర్స్ అవ్వచ్చు.
ఓకే.
థర్డ్ ఇంపార్టెంట్ థింగ్ అంటే whatever books they are using, దాంట్లో మనం నైట్లో బెడ్ పైన పడుకొని చదవకూడదు, సోఫా పైన ఇట్లా పడుకొని చదవకూడదు. Important is position. Posture maintain చేస్తే ఐస్కి కూడా రిలాక్స్డ్ ఉంటుంది, స్పైన్కి కూడా రిలాక్స్డ్ ఉంటుంది.
రైట్.
అదర్వైజ్ మెనీ టైమ్స్ ఈ 10th 12th standard పిల్లలు అయితే సివియర్ బ్యాక్ ఏక్తో కూడా వస్తారు అండ్ వాళ్ళకి సివియర్ హెడేక్ ఉంటుంది.
అవును.
ఎందుకు అంటే they will be reading in night lamps.
సో లైటింగ్ మంచిగా ఉండాలి, డిస్టెన్స్ మంచిగా ఉండాలి. సెకండ్ థింగ్ అంటే whatever they are doing, ఆ కాన్స్టెంట్ రీడింగ్ చేసిన తర్వాత మరీ గ్యాజెట్స్ యూజ్ చేయకూడదు. సో ఎగ్జామ్ టైం, ఆ time compulsory screen time limit పెట్టండి. ఎందుకన్నా ఇంకా మళ్ళీ టీవీ, ఫోన్, వాళ్ళు రిలాక్స్ చేయడానికి మళ్ళీ టీవీ చూస్తే మళ్ళీ ఐస్కి స్ట్రెయిన్.
అవును.
సో కంటిన్యూస్ స్ట్రెయిన్తో ఇంకా సివియర్ హెడేక్స్ కూడా రావచ్చు. So screen free time compulsory ఉండాలి.
ఓకే.
వాళ్ళకి రిలాక్సేషన్ కావాలి అంటే మ్యూజిక్ వినొచ్చు, or else they can go for a walk. కొంచెం వాకింగ్ చేసుకొని, సైకిల్ చేసుకొని రావచ్చు.
ఎస్.
సో ఫిజికలీ బాడీ కూడా మూవ్ అవుతాయి, అండ్ ఇంటర్నల్లీ ఆల్సో వాళ్ళకి కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. Third thing important is food. Very important. Exam టైంలో మనం న్యూట్రిషియస్ ఫుడ్ మాత్రం పిల్లలకి ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
బయట food, junk food, energy reducing foods compulsory avoid చేయాలి. ఎనర్జీ రిడ్యూసింగ్ అంటే ఏంటి? ఆల్ the junk, మన sugary drinks, sugar food, ice creams, chocolates, biscuits, ఇది అన్నీ they are energy reducing.
Yeah,
Immediate మనకి ఒక ఓకే ఎలక్ట్రోలైట్ డ్రింక్ ఏదో పెట్టి ఇమ్మీడియట్ ఎనర్జీ వస్తాయి, బట్ అది ఇమ్మీడియట్లీ డౌన్ కూడా అయిపోతాయి అండ్ నిద్ర వస్తాయి.
డౌన్ అయిపోతుంది. అవును.
So definitely high sugary drinks, high calorie foods avoid చేయాలి. Simple home diet, balanced diet ఇవ్వాల్సి వస్తుంది.
Right.
దీంట్లో ఇంపార్టెంట్ స్టామినా కోసం ప్రోటీన్స్ మంచిగా ఉండాలి. సో అట్ this time కొంచెం dal, green leafy vegetables, curds, healthy and easy to digest foods ఇస్తే పిల్లలకి అయితే లాంగ్ టైం స్టడింగ్ కూడా ఈజీ అయిపోతాయి.
Okay.
And of course during this time mental strength is very important, especially higher grades ఉన్న పిల్లలకి మెంటల్ సపోర్ట్ అయితే చాలా ఇంపార్టెంట్.
Yes.
ట్యూటర్స్ కానీ ఎవరైనా వాళ్ళ adults who are around them, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువ ఉన్నాయి.
Yes.
వాళ్ళ టెన్షన్ పడి పిల్లల పైన టెన్షన్ చూపించకూడదు. సో that happily వాళ్ళు చదవచ్చు. Finally it's only an exam. అది మనం అడల్ట్స్ అర్థం చేసుకుంటే వాళ్ళ ఐస్, వాళ్ళ మెంటల్ హెల్త్ మంచిగా ఉంటుంది.
Thank you ma'am, thank you for good information. Thank you so much.